మంది దేవుని వెంబడించడం కానివచ్చు, దేవుని చెంతకు రావడం కానివచ్చు, ఇంకా ఎడబాటు అనేది చూపిస్తుంటారు. ఇంకా కొంతమంది ఆ వెళ్తే నేను ఒకటే కదా వెళ్ళేది, పాడితే నేను ఒకటే కదా పాడేది, ఇంకా వెళ్తే మనం ఒకటే కదా అని నీరసించిపోయి ఎవరు రావట్లేదు కదా అని, ఎవరు వినట్లేదు కదా అని అలా ఆగిపోయిన వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. మరి ఇప్పుడు మనందరికీ సరైన సమాధానం చెప్పడానికి ఒకే ఒక స్త్రీ గురించి కేవలం కొన్ని నిమిషాలు చెప్తాను నేను. ఒక మాట చూసుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఒకసారి మొదటి వచనం తీయండి. పేతురు గారు రాసిన,
అటువలే స్త్రీలారా, మీరు మీ మీరు మీ స్వపురుషులకు లోబడి ఉండుడి.
అటువలి స్త్రీలారా మీరు మీ స్వపురుషులకు లోబడి ఉండుడి, అందువలన వారిలో ఎవరైనను వాక్యమునకు అవిధేయులైతే వారు భయముతో కూడిన మీ పవిత్ర ప్రవర్తనను చూచి వాక్యము లేకుండానే తమ భార్యల నడవడి వలన రాబట్టవచ్చు.
అందువలన వారిలో ఎవరైనను వాక్యమునకు అవిధేయులైతే వారు భయముతో కూడిన మీ పవిత్ర ప్రవర్తనను చూచి వాక్యము లేకుండానే తమ భార్య నడవడి వలన రాబట్టవచ్చును.
బాగా గమనించండి. అంటే స్త్రీ జాతికి, స్త్రీత్వానికి దేవుడు ఒక గొప్ప వరం ఏమిచ్చాడయ్యా అంటే, ఎటువంటి వాక్యము లేకుండా, ఎటువంటి జ్ఞానము లేకుండా, ఎటువంటి సైన్స్ ప్రపంచం లేకుండా ఒక మనిషిని మార్పులోకి తీసుకువచ్చే ఒక గొప్ప వరాన్ని ఇచ్చాడట. ఎందుకు ఆ వరాన్ని ఇచ్చి దేవుడు ఇచ్చాడయ్యా అంటే, కీలకం ఏమిటయ్యా అంటే, ఎక్కడైనా చూడండి, ఏ టెంపుల్స్ దగ్గరైనా చూడండి, ఎక్కువ స్త్రీలు ఉంటారా పురుషులు ఉంటారా? స్త్రీలే ఉంటారు. ఎక్కడైనా చావు దగ్గరికి వెళ్ళి చూడండి, ఎక్కువ స్త్రీలు ఉంటారా పురుషులు ఉంటారా? స్త్రీలు ఉంటారు. ఎవరైనా పుట్టారనుకోండి, ఎవరైనా జన్మించారనుకోండి, అక్కడ ఎవరు ఉంటారు ఎక్కువ శాతం? స్త్రీలే ఉంటారు. ఎవరైనా చనిపోయారనుకోండి, అక్కడ ఎవరు ఉంటారు ఎక్కువ శాతం? స్త్రీలే ఉంటారు. ఇంకా చెప్పమంటారా? ఎక్కడైనా గొడవలు జరిగాయి అనుకోండి, ఇండ్ల మధ్యన ఊర్లో ఎక్కువ ఎక్కువ జనం ఎవరు ఉంటారు? స్త్రీలు. ఎక్కువ అరిచేది ఎవరు? స్త్రీని. ఎక్కువ గారబో ఇది ఇది దాన్ని ఏమంటారు, గయ్యాళం తనం చేసేది ఎవరు? స్త్రీ. అంటే ఎక్కడైనా చూడండి మీరు, స్త్రీలు అనేది ఎక్కువగా ఉంటారు, మెండుగా ఉంటారు. ఎందుకు ఉంటారు అలా? ఏదైనా చెయ్యాలి అనుకుంటే స్త్రీ అనుకుందా అది చేసే తీరుతుంది. అంతటి గొప్ప ధన్యతను దేవుడు ముందుగానే దయచేసాడు. అందుకే ఇశ్రాయేలు ఐగుప్తు దేశంలో కనానుకు ప్రయాణం చేసేటప్పుడు ఆ లెక్కల సంఖ్య ఎక్కువ ఎవరు ఎవరిది ఎక్కువ ఉందయ్యా అని లెక్కల్లోకి వేస్తే ఆరు లక్షల మంది మరి కాల్బం కాల్బలం కలిగిన పురుషులైతే, స్త్రీలు కొన్ని లక్షల మంది, సుమారుగా ఇంచుమించు ఇరవై లక్షలకు పైగా స్త్రీ జాతే ఉన్నారు. వాళ్ళే ముందడుగు వేశారు, వాళ్ళే నడుచుకుంటూ వెళ్ళిపోయారు, వాళ్ళు అన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టేశారు, వాళ్ళు అన్ని రకాలుగా సణుక్కున్నారు. ఇప్పుడు ఇంత ప్రఖ్యాతి చెందింది స్త్రీ జాతి ఎందుకయ్యా అంటే, ఒక పురుషుడైన నోరెత్తి చెప్పవలసింది నోరెత్తి చెప్పవలసి వచ్చినేమో కానీ స్త్రీ నోరెత్తి చెప్పాల్సిన అవసరం లేదు. అంతటి వరాన్ని ఏమిచ్చాడు దేవుడు అయ్యా అంటే, ఇదిగో తమ పవిత్రమైన ప్రవర్తన ద్వారా అనేక మందిని రాబట్టవచ్చు. ఎక్కడికి రాబట్టవచ్చు? దేవుని చెంతకు రాబట్టవచ్చు. ఎక్కడికి రాబట్టవచ్చు? మానవత్వం లేకుండా క్రూరులుగా బ్రతుకుతారు చూడు, అలాంటి వాళ్ళని మానవత్వంలోనికి రాబట్టవచ్చు. ఇంకెక్కడికి రాబట్టవచ్చు? భయంకరమైనటువంటి తాగుడికి, భయంకరమైన పాపానికి బానిసైనటువంటి ఒక మగాడిని, ఒక పురుషుణ్ణి మరలా సహజమైన మనిషిలోకి తీసుకుని వచ్చే తత్వం ఎవరికి ఇచ్చాడు అంటే దేవుడు స్త్రీకే ఇచ్చాడు. ఇప్పుడు ఇక్కడ స్త్రీ, పేతురు గారు చెప్పినటువంటి ఈ స్త్రీ ఎవరింతకి అంటే ఎవరో ఒకరు మారి ఖచ్చితంగా ఆ పవిత్రమైన ప్రవర్తన ధరించుకొని ఒక పురుషుని మార్చింది. ఆ పురుషుడు ఎలాంటి వాడు? అసలు ఆ స్త్రీ ఎవరు? దేవుడు ఒక చోట ఒక ఒక సందర్భాన్ని వ్రాయించాడయ్యా అంటే ఎక్కడో జరిగి ఉంటది, ఎక్కడో సంభవించి ఉంటది కదా ఖచ్చితంగా. ఆ పవిత్రమైన ప్రవర్తన కలిగిన స్త్రీ ఎవరు? ఖచ్చితంగా స్త్రీ యొక్క ప్రవర్తన కనుక బాగుంటే చర్చి ఫుల్ఫిల్ అవుతుందా? మందిరానికి అందరు రాగలరా? ఇలా కుటుంబ ప్రార్థనకు అందరు రాగలరా? కుటుంబానికి అందరూ మరి కుటుంబ ప్రార్థనకు అందరు సహకరించగలరా? సహకరించగలరు అని నిరూపించింది, నిలబడింది. ఒకవేళ ఎంత పిలిచినా నా భర్త రావట్లేదు, ఎంత పిలిచినా మా వాళ్ళు మాకు సహకరించట్లేదు, ఎంత చెప్పినా వాళ్ళు వినట్లేదు అనే ఒక ఆలోచన మీకుందా? ఎందుకంటే ఆ చర్చిలో కూడా చూడండి మీరు, ఎక్కువ ఎవరుంటారయ్యా అంటే స్త్రీలే ఉంటారు. ఇక్కడ కూడా అన్న మనకేం చెప్పాడు, ఇక్కడ కూడా ఎక్కువ శాతం స్త్రీలే వస్తారన్న, ఇంకా పురుషులు రావట్లేదు అంట. ఇప్పుడు ఈ స్త్రీ ఏదో ఒక దాంట్లో నీరసించిపోయి ఇంకా తన పవిత్రమైన ప్రవర్తన ద్వారా ఎక్కడో వీక్నెస్ పాయింట్ ఉందేమో, ఆ వీక్నెస్ని సరిచేయడానికి ఒక స్త్రీని మనం ముందు పెడదాం. ఆ స్త్రీ ఎవరు? ఒకసారి ఎస్తేరు గ్రంథం తీయండి. ఎస్తేరు గ్రంథం రెండవ అధ్యాయము మీరు తొమ్మిది నుంచి రాసుకోండి. ఆమె ఆ యొక్క జీవిత చరిత్ర గురించి మనం ఆలోచించి షార్ట్ కట్లో మీ అందరికీ నేను చెప్పేస్తాను. ఆ ఆ ఎస్తేరు ఆ ఇదేది హిందూ దేశం మొదలుకొని ఈ కూషు దేశం, హిందూ దేశం మొదలుకొని కూషు దేశం వరకు పరిపాలించినటువంటి ఆ రాజు ఎవరయ్యా అంటే భయంకరమైనటువంటి క్రూరుడు, పాపాత్ముడు, నీచుడు, నికృష్టుడు. ఒక మాటలో చెప్పాలయ్యా అంటే ఒక సెంటు భూమి కోసం ఎంతమంది మర్మాంగాలనైనా కట్ చేసేవాడు, ఎంతమంది ఇదేది గొంతులనైనా తెగ నరికేసేవాడు. ఎంత ఎంత భూమి కోసం? ఒక సెంటు భూమి కోసం. అది నాది అని అనుకున్నాడా? అయితే దాన్ని ఆ దక్కేంత వరకు విడిచిపెట్టేవాడు కూడా. ఇలా ఎన్ని దేశాలు పరిపాలించాడయ్యా అంటే ఆ రాజు నూట ఇరవై ఏడు దేశాలు పరిపాలించాడు.
ఆ దేశాలపై పెత్తనం చెలాయించాడు, ఒక రాజుగా నిలబడ్డాడు. అటువంటి రాజును చూసి ఆ దేశాలలో ఉండేవాళ్ళు గజ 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 వణికిపోవాల్సిందే. ఎందుకు? చంపేస్తాడు. ఎందుకు? కుమారుని బ్రతకనివాడు, కుమార్తెలు బ్రతకనివాడు. ఎందుకంటే అతడు భయంకరమైన క్రూరుడు. ఆయన ఒక కిలోమీటర్ ఉండగానే అందరు గజగజ వణికిపోయి ఎవరింట్లో వాళ్ళు చొచ్చుకునేవాళ్ళు. ఏదైనా అడిగితే ఆ ముందు ముందుగానే ఆ కాగితాలు కానివచ్చు, ఆ ఇంట్లో స్థలాలు కానివచ్చు, అన్నీ ఇచ్చేవాళ్ళు. ఎందుకు? భయం ఆయనంటే. మరి ఇంతటి క్రూరుడైన ఈ యొక్క ఆశ్వరోషికి బుద్ధి కలగాల వద్దా? ఈయనకు కూడా మార్పు కలగాల వద్దా? కలగాలి ఖచ్చితంగా. అలా అప్పటికే ఆ రాజుకు ఒక భార్య ఉండేది. ఆ భార్య పేరేంటి? వస్తి అని. వస్తి ఒక ఒక రాణి ఉండేది. ఈ రాణి ఒకరోజు వీడు ఈ విందు చేసుకునేటప్పుడు ఆ విందులోనికి అందరూ ఆ సమీపంగా అందరూ వచ్చేసరికి ఇదిగో మత్తులో ఉండి బాగా త్రాగి, ఇదిగో నా భార్యని, నా ఈ రాణిని మీ అందరికీ చూపిస్తానని, ఇదిగో తన అందాన్ని చూపించాలని కోరాడు. కాబట్టి ఆ వస్తి అనేది కూడా మంచి ప్రవర్తన కలిగింది. కాబట్టి తన దేహాన్ని మాత్రం మనుషులకు చూప చూపించాలని అనుకోలేదు ఆమె. ఎందుకు? మానవత్వం ఉంది ఆమెకి, స్త్రీతత్వం ఉంది ఆమెకి. అందుకే ఆ ఆమె రాలేకపోయింది. పక్కన వాళ్ళు ఊరుకుంటారా? వాళ్ళందరూ కలిసి ఏం చేశారయ్యా అంటే ఈ ఆశ్వరోషిని పురికొల్పారు, ఉసిగొల్పారు బాగా. ఏంటి, నీ మాట నీ భార్య వినట్లేదా అంటే ఏమి, ఒక మగాడి మాట ఆడదినాలా, ఆడది మాట మగాడినాలా అని రెచ్చగొట్టి ఏం చేశారయ్యా అంటే, నువ్వు వస్తే ఈ రాజ్యం అంతటికి రాణవుతావు, నువ్వు రాకపోతే ఇదిగో మసి బట్ట కూడా కట్టుకోకుండా అంతటి స్థితిలోకి నువ్వు వెళ్ళిపోతావు, ఊరు బయట నిన్ను పారేస్తాం అని చెప్పేసరికి ఆ వస్తి ఏమనుకో ఏమనుకుంది తెలుసా? ఇంత రాజభోజనం కాకుండా కారం పొడి అన్నం తినైనా బతుకుతాను కానీ నా అందాన్ని మాత్రం ప్రజలకి చూపించను అని రాలేదమ్మే. రాలేకపోయేసరికి ఆమె రాణి నుండి తీసేస్తారు. తీసిన తర్వాత మరలా అటువంటి రాణి రాణిని మరి ఆ రాజుకు తీసుకురావడానికి అన్ని దేశాలలో మరి పరిగణిస్తే ఆ దేశాల్లో ఒక స్త్రీ, ఆ స్త్రీయే ఎస్తేరు. ఆ ఎస్తేరు అనే పేరు యూదా మతానికి సంబంధించింది అయితే ఆమె పేరు మొదటగా ఆమె పేరేంటి? హదస్సా. ఈమె హదస్సా, ఈమె ఇశ్రాయేలు జాతికి సంబంధించినది. ఈ ఎస్తేరు అనేది ఇదేది ఆశ్వరోసు, ఇది ఆ గ్రీకు గ్రీకు సామ్రాజ్యానికి సంబంధించినటువంటి అది ఒక పేరు, వాళ్ళ ఒక బయలుదేవత పేరు అది. ఆ హదస్సా అనే పేరు తీసేసి ఈయన ఎస్తేరు అనే పేరు పెట్టేస్తాడు. ఇలా అందరు ముందు వస్తారు, కొన్ని వందల మంది వేల మంది ఉన్నారేమో కన్యకలు, అందరూ వచ్చారు. అందరు తమ యొక్క ఆ వడ్డానాలు, తమ యొక్క బంగారం అన్ని వేసుకొని అందరు రాజు ముందు నిలబడ్డారు. అందరు నిలబడేసరికి అన్ని వేల మందిలో కూడా ఒక్కరు కూడా నచ్చట్లేదు. అలా ఎన్ని సంవత్సరాలు గడిచింది అంటే సుమారుగా ఏడు సంవత్సరాలు గడిచింది. అంటే ఏడు సంవత్సరాలు రాణులను చూపిస్తూనే ఉన్నా చూపిస్తూనే ఉన్నా ఒక్కరు కూడా రాజుకు నచ్చట్లేదా? ఎంత బంగారం తొడిగినా ఎంత అలంకరించినా కూడా నచ్చట్లేదా? నచ్చట్లేదు. కనికరం పుట్టట్లేదు, జాలి పుట్టట్లేదు. అలా ఏడవ సంవత్సరం అందు ఆ ఎస్తేరు గ్రంథం రెండవ అధ్యాయం తొమ్మిది నుంచి మనం అలా చదువుకుంటూ వస్తే ఎంత సందర్భం ఉంటది.
అలా ఏడో సంవత్సరం ఒక రోజు రాగానే వచ్చేసింది. అలా వచ్చేగానే స్టార్టింగ్ లో ఎవరి ఎదుట నిలబడింది అయ్యా అంటే హేగే, ఒక నపుంసకుడు ముందు నిలబడింది. ఎందుకంటే ఆ రాజు పురుషులు నిలబడితే మరలా ఒకలా ధ్వంసం చేస్తారని, స్త్రీలు నిలబడితే ఒకలా నన్ను పాడు చేస్తారని, అటు స్త్రీ కాకుండా ఇటు పురుషులు కాకుండా మధ్యలో ఎవరైతే ఉంటారో వాళ్ళనే ఇంటి కాపలుగా, ఆ యొక్క రాజ్యానికి కాపరులుగా నిలబెట్టేవాడు. అలా ఆ హేగేమో తీసుకొచ్చాడు. ఈ హేగే ఈ ఈ యొక్క నపుంసకుడు ఏమని అడిగాడు, అమ్మ నీకు వడ్డానం కావాలా, మరి ఏడు వారాల నగలు కావాలా, ఏమేమి కావాలా, అన్ని ఇక్కడ మొత్తం అన్ని నీకే ఉన్నాయి, నీకు ఏది కావాలంటే అది తీసుకో అంటే, లేదు ఏదైతే నాకుందో అదే నాకు చాలు, ఇంకేది వద్దండి. అంటే అంతకు ముందు ఏడు సంవత్సరాల తర్వాత నాకు ఆ నగలు కావాలి, ఈ నగలు కావాలి, అది ఇక్కడ పెట్టుకోవాలి, అది తలలో పెట్టుకోవాలి, ఇది ముక్కులో పెట్టుకోవాలి, ఇది గొంతుకు బిగించుకోవాలి, ఇది నడుము పెట్టుకోవాలి, ఇది కాళ్ళకు పెట్టుకోవాలి, అన్ని రకరకాల రకాల అడిగి అడిగి ఆ నపుంసకుడు విసుగు తెప్పించేశారు. అయినా వాళ్ళు నచ్చట్లేదు ఎవరికి, రాజుకి. అలా ఆమె ఒకే ఒక మాట అంది, అయ్యా నాకైతే తగుమాత్రపు వస్త్రాలు అలంకారం ఉంటే చాలు, నాకు ఇవన్నీ ఏం అవసరం లేదు అని చెప్పేసరికి మొట్టమొదటిగా హేగే అన్న వ్యక్తి ఫ్లాట్ అయిపోయాడు. ఏమని, అబ్బా ఇటువంటి స్త్రీని ఏడు సంవత్సరాల నుండి నేను చూస్తున్నా కూడా ఎక్కడా నేను చూడలేదు, ఏంటి ఇంత బంగారం బాగా బంగారం నీ ముందు పెట్టినా నువ్వు కాదనుకుంటున్నావా, అమ్మా నువ్వు ఎవరింతకి, అంటే అసలు నీ మనసు ఏంటి ఇంతకీ అని చూసేసరికి మొట్టమొదటిగా ఆమె యందు దయ పుట్టిందట. దయ పుట్టిందా? తొమ్మిదో వచనమా ఒకసారి చదవండి.
ఆ చిన్నది అతని దృష్టికి ఇంపైనది కనుక ఆమె అతని వలన దయ పొందెను.
ఆ చిన్నది అతని దృష్టికి ఇంపైనది కనుక ఆమె అతని వల్ల దయ పొందెను. అంటే ఏడు సంవత్సరాల నుంచి ఒక్కరు కూడా దయ పుట్టలేదా? దయ పుట్టలేదు. మరి ఈమెకు దయ పుట్టిందంటే ఈమె ఏం మాట్లాడిండొచ్చు, ఎటువంటి వస్త్రం ధరించుకుని ఉండొచ్చు, ఎటువంటి అలంకారం ఈమె ధరించుకొని వెళ్ళిండొచ్చు, ఎటువంటి స్థితిలో ఈమె వెళ్ళిండొచ్చు. ఆ మాటలన్నీ చూసి కూడా మొట్టమొదటిగా అక్కడ ఉన్న హేగేకి దయ పుట్టేసింది, కనికరం పుట్టేసింది. అలా పుట్టిన తర్వాత ఏడో సంవత్సరం మందు ఆమె వంతు వచ్చేసరికి ఆ రాజు దగ్గరికి అలా తీసుకొని వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఏం జరిగింది ఒకసారి చదవండి.
కాబట్టి ఆమె పరిమళ క్రియల కొరకై
కాబట్టి ఆమె పరిమళ క్రియల కొరకై
వస్తువులను, ఆమెకు కావలసిన భోజన పదార్థములను
వస్తువులను ఆమెకు కావలసిన భోజన పదార్థములను రాజు ఇంటిలో నుండి
రాజు ఇంటిలో నుండి ఆమెకు ఇయ్యతగిన ఏడుగురు ఆడపిల్లలను అతడు ఆమెకు త్వరగా ఏ- ఏర్పరిచి
పదహారు వచనం చదవండి ఒకసారి. పదహైదు వచనం. మొర్దెకై తన కుమార్తెగా స్వీకరించుకున్న తన పితరుడైన హబ్బి అబీహాయిలు కుమార్తెయగు ఎస్తేరు రాజునొద్దకు వెళ్ళుటకు వంతు వచ్చినప్పుడు స్త్రీలను కాయు రాజు యొక్క షండుడని హేగే నిర్ణయించిన అలంకారం కాక ఆమె మరి ఏమీ కోరలేదు.
తన అవి
రైట్, పదిహేడు వచనం.
స్త్రీలందరికన్నా
ఉమ్, స్త్రీలందరికంటే
స్త్రీలందరూ
రాజు ఎస్తేరును ప్రేమించెను
రాజు ఎస్తేరును,
ప్రేమించెను.
ప్రేమించెను.
ఒక మాట చెప్పండి, ప్రేమించను అనే పదం చూడండి. ఆ పదము ఈ అహష్వేరోషు పరిపాలించినటువంటి ఎన్ని సంవత్సరాలైతే ఉన్నాయో, అమ్మా ఒక నిమిషం ఇక్కడ వినండి, ఎన్ని సంవత్సరాలైతే ఉన్నాయో, ఎన్ని రోజులైతే ఉన్నాయో అన్ని రోజులలో ఈ రాజుకు ఒక్క రోజు కూడా ప్రేమ అనే పదం దరిదాపుల్లోకి లేదట. ఆ చరిత్రను తిరిగేస్తే ఒక సెంటు భూమి కోసం ఎంతమంది తెగ నరికేస్తారు, ఒక ఎకరం పొలం పొలం కోసం ఎంతమంది ఆడవాళ్ళు ఏది మర్మాంగాలన్నా తెగి నరికే నరికేస్తాడు. అటువంటి క్రూరం, అటువంటి క్రూరత్వం కలిగినటువంటి, అటువంటి భయంకరమైన స్వభావం కలిగిన మనుషుడైనా నాది నాకు కావాలి అనుకుంటే అది దక్కేంత వరకు ఆయన విడిచిపెట్టేవాడు కాదు. అయ్యా అయ్యా నాకు ఒకే కొడుకే ఉన్నాడయ్యా, ఒకే కొడుకే ఉన్నాడు, వాడు నేనే పెంచుకున్నా అంటే అది కుదరదు అని వాడిని ఎత్తుకెళ్ళిపోవడం, వాడి మర్మాంగాన్ని కట్ చేసి నపుంసకుడుగా మార్చేయడు. ఇంకొకడు అయ్యే మాకు అసలు వృద్ధాప్యంలో చేరుకున్నామయ్యా, వీడు గనక వీడు గనక లేకపోతే మేము ఏమైపోవాలి, మరి ఎక్కడ వెళ్ళిపోవాలి, ఎలా బ్రతకాలి అని వృద్ధాప్యంలో ఉండాలని కాళ్ళు పట్టుకొని మరి బతిమిలాడిన బతిమిలాడినా కూడా ఏమాత్రం జాలి పుట్టలేదు, ఏమాత్రం ప్రేమ పుట్టలేదు, ఏమాత్రం దయ పుట్టలేదు. అంటే ఎంతమంది వృద్ధాప్యంలోకి చేరుకున్న వారైనా సరే, ఆడవాళ్ళు ఎంతమంది రిక్వెస్ట్ చేసినా సరే, ఎన్ని రకాలుగా ప్రయత్నించినా ఎక్కడ ఆయన జీవితంలో జాలి, దయ, ప్రేమ, కనికరం అనే పదాలు పుట్టలేదా? మీరు కావాలంటే వెతకండి, అసలు పుట్టలేదు. ఇటువంటి భయంకరమైన స్వభావం కలిగిన మనుషుడి రాజు. ఇప్పుడు ఇటువంటి రాజు దగ్గరికి ఎవరు ఎవరు వెళ్ళారు? ఎవరు వెళ్ళారమ్మా? ఎస్తేరమ్మ వెళ్ళిందా? వెళ్ళింది. వెళ్ళిన అలా ఒక ఆరు అడుగులు ముందుందో లేదో చూసిన వెంటనే ఈ క్రూరుడైన అహష్వేరోషుకి ఏం కలిగిందట? ఏం కలిగిందమ్మా? ప్రేమ కలిగిందట. ప్రేమ కలిగిన తదనంతరం ఈయన ఏం చేయాలనుకున్నాడో తెలుసా? ప్రేమ కలిగిన తర్వాత ఈయన ఏం చేయాలనుకున్నాడో తెలుసా? ఒకసారి ఐదవ అధ్యాయం మూడో వచనం చదవండి. ఎస్తేరు గ్రంథం ఐదవ అధ్యాయము మూడో వచనం ముగించుకుందాం.
రాజు రాణి అయిన ఎస్తేరు, నీకేమి కావలెను?
రాజు రాణి అయిన ఎస్తేరు, నీకేమి కావలెను, నీ మనవి ఏమిటి, రాజ్యములో సగ భాగము నీకు అనుగ్రహించెదనా.
నీ మనవి ఏమిటి? రాజ్యంలో సగము మట్టుకు నీకు అనుగ్రహించ నీకు అనుగ్రహించదనని.
అర్థమవుతుందమ్మా? మొట్టమొదటి ఆయన జీవితంలోనేమో జాలి, దయ, కనికరం, ప్రేమ అనేవి అస్సలు లేవని జీవితంలో. రెండవది ఏమో తెలుసా? వేరే ఒకరిది దోచుకోవడమే తప్ప ఇవ్వడం అనేది ఆయన జీవితంలో ఎక్కడ లేదు.
అర్థమవుతుందమ్మా? అంటే ఏదైనా పలానా పలానా రాణిని కోరుకోవాలి ఖచ్చితంగా కావాలి, పలానా ఆస్తిని కోరుకోవాలి ఖచ్చితంగా కావాలి, పలానా పలానా కుమారుడు పలానా ఆయన కుమారుడు కావాలా ఖచ్చితంగా వాడిని కూడా కావాలి. ఏది విడిచిపెట్టాలంటే చూసేదంతా కూడా దాచుకొని దోచుకునేవాడే తప్ప ఇచ్చే స్వభావం అంటూ ఆయన జీవితం ఎక్కడ కనిపించదు. ఇప్పుడు ఎస్తేరమ్మ వచ్చి ఆయన కళ్ళ ఎదుట నిలబడేసరికి ఈ రాజు ఏమడుగుతున్నాడు? ఒకటికి మూడు సార్లు అడుగుతాడులేండి. ఈ రాజు ఏమడుగుతున్నాడు? రాణి అమ్మాయి, నేను సంపాదించిన ఈ నూట ఇరవై ఏడు దేశాలు ఉన్నాయి చూడు, ఈ నూట ఇరవై ఏడు దేశాల్లో సగం దేశం నీకు ఇవ్వాలా, సుమారుగా డెబ్బై దేశాలకు పైగా నీకు ఇస్తా. అంటే ఒక సెంటు భూమి కూడా వదలని ఈ క్రూరుడు, ఒక ఇంటి పట్టాన్ని కూడా వదలని ఈ దుష్టుడు, ఒక ఎకరాన్ని వదలకుండా ఈ యొక్క భయంకరమైన స్వభావం కలిగిన ఈ మనుష్యుడు ఇప్పుడు ఏమిస్తానంటాడు ఆమెకు? ఏమిస్తానంటున్నాడు? సుమారుగా డెబ్బై దేశాలకు పైగా ఆస్తినంతా ఎవరికి ఇస్తానంటున్నాడు? ఎస్తేరమ్మకు ఇస్తాన ఇస్తానని చెప్తున్నాడు. అంటే ఈయన మారిపోవడానికి బలమైన కారణం ఏంటి? ఈయన కూడా ఎస్తేరమ్మ ఎలా అంటే అలా అనడానికి బలమైన రీజన్ ఏంటి? మగవాళ్ళు కోప్పడుతున్నప్పుడు, తాగి వచ్చినప్పుడు, ఆవేశంలో ఉంటున్నప్పుడు వాళ్ళ పుండు మీద కారం చల్లకూడదు. ఏం చేయాలి తెలుసా? నెమ్మది పరచాలి. గ్లాస్ వాటర్ తాగుతావా? అన్నం తింటావా? స్నానం చేస్తావా? ఏం చేస్తావు? అడిగిందా లేదా ఈమె ఎస్తేరమ్మ అంటే, ఒకనొక సందర్భంలో యూదా జాతిని అంతా కూడా నాశనం చేయాలన్న ఆ కోరిక వీడికి సంతకం పెట్టేసి శాసనం రాసేసరికి అప్పుడు ఈమె సడన్గా వెళ్ళి సడన్గా అడగ, నేను రాణిని కదా, నా మాట రాజు వింటాడు కదా, నాకు సగం దేశం ఇస్తే ఇచ్చేస్తానని చెప్పాడు కదా, నా మాట ఎందుకు కాదంటాడు లేని డైరెక్ట్గా వెళ్ళి అడగలేదు. అయ్యా రాజు, ఒక్కసారి మా ఇంటికి రాగలరా? అక్కడ విందు ఏర్పాటు చేస్తాను, చేయగలవా? రైట్, ఒక రోజు అయిపోయింది, వచ్చేసాడు. ఇంకొక రోజు అయిపోయింది, ఇంకొక రోజు అయిపోయింది. అలా అయిపోయి ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా నీళ్ళు ఇచ్చింది, ఆహారం ఇచ్చింది, పరామర్శించింది, అన్ని రకాలుగా బాగా చూసుకునేసరికి ఏకంగా అప్పుడు వెళ్ళి అడిగింది, అమ్మ నీకు ఏం కావాలి చెప్పు, నా నుండి అయితే ఏదో నువ్వు కోరుకుంటున్నావు, ఏం చెప్పు అంటే అప్పుడు విప్పింది మనసు. ఆయన నిదానమైన తర్వాత, మనశ్శాంతిలోకి వచ్చిన తర్వాత, ఆ కోపం తగ్గిన తర్వాత, ఆ మత్తు దిగిన తర్వాత అప్పుడు ఆయన కళ్ళెదుట నిలబడి తన విషయం ఏం చెప్పాలనుకుంది అది చెప్పింది. అలా ఉన్నారండి ఇప్పుడు స్త్రీలు.
ఆ? అలా ఇంటికి వస్తారు లేదో పనిచేసి మగవాళ్ళు ఇంటికి వచ్చేసరికి అది లేదు ఇది లేదు, వాళ్ళు ఇలా అన్నారు, వీళ్ళు ఇలా అన్నారు, నా తోటి కూడా ఇలా అన్నది, ఆ, మా ఇంటి పక్కన వాళ్ళు ఇలా అన్నారు, మన ఇంటి పొలం పక్కన వాళ్ళు ఇలా అన్నారు, అది అన్నారు ఇది అన్నారు అని విసుగొచ్చి మొట్టమొదటిగా నీ మీద దెబ్బ వేస్తాడో తెలీదు, తన మీద తన దెబ్బ వేసుకోవడానికి బజార్కి వెళ్తాడో తెలీదు. ఇంకెలా మారగలరు, ఎలా రాగలరు? అంటే పవిత్రమైన ప్రవర్తన అంటే మాటే సరి లేకున్నప్పుడు పురుషుడు ఎలా రాగలడు? నీ యొక్క చేష్టే సరి లేకున్నప్పుడు భర్తలు ఎలా రాగలరు? నీ యొక్క పవిత్రమైన ప్రవర్తనతో కూడినటువంటి అలంకారణే సరిగ్గా లేదు, పురుషులు ఎలా రాగలరు? పురుషులు ఎలా మారగలరు? ఆ? ఏ రోజున మన జీవితకాలం అంతా కూడా చూసిన వెంట అబ్బా ఈ అమ్మాయి ఏముందిరా, చాలా మంచిదిరా, చాలా భక్తి పరురాలురా అని ఒక్క ఆడపిల్లను బట్టి చర్చికి వచ్చేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? దేవుని దగ్గరకు వచ్చేవాళ్ళు ఎవరైనా ఉన్నారా ఈ రోజుల్లో? పేతురు గారు చెప్పినటువంటి ఆ యొక్క వచనంలో నెరవేర్పు ఆల్రెడీ ఎస్తేరమ్మ జీవితకాలంలో జరిగింది. అంటే పవిత్రమైన ప్రవర్తన స్త్రీత్వంలో ఉంటే ఖచ్చితంగా ఒక ఎటువంటి క్రూరుడైన మారగలడా? మారగలడు. ఎటువంటి మనుషుడైన క్రీస్తు దగ్గరికి రాగలడా? రాగలడు. ఎటువంటి భయంకరమైనటువంటి జీవితం గడిపినటువంటి అటువంటి నీచుడు నికృష్టమైనటువంటి దేవుని సన్నిధికి రాగలడా? రాగలడు. ఎప్పుడు? ఆ ఇంట్లో స్త్రీత్వం కనబడిన తర్వాత. ఒక ఆడపిల్ల తన పవిత్రమైన ప్రవర్తన ద్వారా, తన మాట ద్వారా, తన చేష్టల ద్వారా, తన పరిమళ క్రియల ద్వారా ఏ రోజైతే అక్కడ జీవిస్తుందో ఆ జీవితాన్ని బట్టి ఒకగానొక రోజు దెబ్బ కొడుతుంది. దెబ్బ కొట్టిన తర్వాత దేవుడు ఆకర్షిస్తాడు. ఆకర్షించిన తర్వాత నేను కూడా వస్తానులే, పదా వెళ్దాం, దేవుని కోసం చేద్దాంలే, పదా వెళ్దాం అంటాడు. ఇప్పుడు ఇన్నాళ్ళు ఇన్ని సంవత్సరాలు అయి- అయినా ఇంకా మన ప్రాంతంలో దేవుడి వాక్యం ప్రబలం ప్రబలడం లేదయ్యా అంటే మొట్టమొదటిగా ఇక్కడ లోపం ఎవరిదో తెలుసా? స్త్రీలదే. ఎందుకంటే అన్ని దగ్గరలో స్త్రీలే ఎక్కువగా ఉన్నప్పుడు, స్త్రీలే మెండుగా ఉన్నప్పుడు వాక్య పరిచర్యలో, దేవుని నడిపింపులో, దేవుని చెంతకు రాబట్టే విషయంలో ఎందుకు వెనుకడుగేస్తున్నారు? ఆ? పెళ్లి జరిగే ఆ కార్యక్రమం కార్యక్రమాలు షాపింగ్కి వెళ్ళేటప్పుడు ఆడవాళ్ళు ఎక్కువ వెళ్తారా, మగవాళ్ళు ఎక్కువ వెళ్తారా? ఎవరు ఎవరు ఎక్కువ వెళ్తారమ్మా? మగవాళ్ళు ఎక్కువ వెళ్తారా? ఎందుకు ఆడ ఆడవాళ్ళకి ఎక్కువ ఎందుకు వెళ్ళాలి? వాళ్ళకి నచ్చితే అయిపోయింది, ఇంకా ప్రపంచానికి నచ్చినట్లు. వాళ్ళు డిసైడ్ చేస్తే ఇంకా అందరికీ డిసైడ్ అయినట్లు. అటువంటి ప్రాధాన్యత కలిగినటువంటి స్త్రీ దేవుని వాక్యం దేవుని దగ్గరకు వచ్చేసరికి ఏమైపోతుంది? ఎటు వెళ్ళిపోతుంది?
ఆలోచించండి. అటువంటి లోపం మన దగ్గర ఉందేమో, అటువంటి తత్వం మన దగ్గర ఉందేమో. ఆఖరికి ఎటువంటి వాక్యం లేకుండా, ఎటువంటి వచనాలు లేకుండా, ఎటువంటి ప్రార్థన జీవితం లేకుండా ఎస్తేరం అలా నిలబడి అలా మాటలాడేసరికి ఒక క్రూరుడే మారిపోయి నువ్వు ఎట్లంటే అట్లా అన్నాడే. అంత క్రూరుడేం కాదు కదమ్మా నీ భర్త. అమ్మా మాట్లాడతారా, వింటారా? అటువంటి క్రూరుడేం కాదు కదా, అటువంటి భయంకరమైన స్వభావం కలిగిన వాడేం కాదు కదా. నీ ఇంట్లో కుటుంబ సభ్యుడు, నీ యజమాను, నీ మామో, నీ అల్లుడో, లేదా నీ యొక్క మరిదో, నీ యొక్క అన్నదమ్ములో, నీ యొక్క మామ ఎవరున్నారో తెలియదు. వాళ్ళందరూ అటువంటి క్రూరమైన వాళ్ళేం కాదు కదా. ఏదో ఒక రోజు నీకు కొంత కొంత నిన్ను ప్రేమిస్తారు కదా, అంతో కొంత నీ మీద జాలి చూపిస్తారు కదా. వీళ్ళనే రాబట్టలేదయ్యా అంటే ఎస్తేరు మీద రాబట్టింది అటువంటి క్రూరుణ్ణి. ప్లీజ్ రాబట్టండి. మన పవిత్రమైన ప్రవర్తన ద్వారా కొంతమందికైనా ఇన్స్పైర్ కలగజేయండి. మీ యొక్క ప్రార్థన సహవాసం జీవితం అనేది వాళ్ళ కన్ కళ్ళ ముందు ఉంచండి, మీ మాట ఎందు ఉంచండి, మీ యొక్క అలంకార విషయంలో ఉంచండి. ఎందుకు రారో దేవుడే సెలవిస్తాడు. ఖచ్చితంగా రావాల్సిందే, ఖచ్చితంగా దేవుని చెంతకు వెళ్ళిపోవాల్సిందే అని ఒక నినాదం స్త్రీ పుట్టించగలదు. మరి అటువంటి స్త్రీలా మీరు అందరూ ఉండాలని మనస్ఫూర్తిగా మీ అందరిని కోరుకుంటూ మరి మిగతా సమయాన్ని మరి అధ్యక్షుల వారికి అప్పగిస్తున్నాం. మీ అందరికీ క్రీస్తు పేరు శుభములు తెలియజేస్తున్నాను.